హెయిర్ లాస్ తగ్గడానికి minoxidil వాడుతున్నారా?
Yeah, yeah, yeah.
సరైన పద్ధతిలో వాడితేనే మంచి రిజల్ట్స్ ఉంటాయి. మొదటిగా డ్రాపర్ ని వాడండి, స్ప్రే వద్దు. ఒక విడతకి ఒక ఎంఎల్ మాత్రమే వాడాలి, ఎక్కువ వాడితే ప్రమాదం. అలాగే దీనిని తలపై ఉన్న చర్మానికి అంటే స్కాల్ప్ కి మాత్రమే అప్లై చేయాలి, జుట్టుకు కాదు. స్నానం తర్వాత తడి జుట్టు ఉన్నప్పుడు వాడకండి, డ్రై చేసుకున్న తర్వాతే వాడాలి. నెక్స్ట్, మీరు స్టార్టింగ్ స్టేజ్ హెయిర్ లాస్ లో ఉంటే డ్రాపర్ లో వన్ ఎంఎల్ తీసుకొని మీ హెయిర్ లైన్ వద్ద ఇంకా మాడు పైన అంటే వర్టెక్స్ ఏరియాలో అప్లై చేస్తే చాలు. తల మొత్తం హెయిర్ లాస్ ఉంటే తల ఏరియాని నాలుగు భాగాలుగా విభజించి ఒక్కో భాగానికి ఐదు చుక్కలు వాడండి. మొత్తం ట్వంటీ డ్రాప్స్ వన్ ఎంఎల్ అవుతుంది. తర్వాత మీ వేళ్లతో లైట్ గా ఐదు నుంచి పది నిమిషాలు మసాజ్ చేసి చేతులు శుభ్రంగా కడుక్కోండి. అలాగే నుదుటిపై పడనివ్వకండి, అక్కడ బేబీ హెయిర్ పెద్దగయ్యే ప్రమాదం ఉంది. దీనిని రాత్రిపూట అప్లై చేయాలి. ఉదయం తలను ఖచ్చితంగా వాష్ చేసుకోవాలి. అలాగే నిద్రపోయే గంట రెండు గంటల ముందే అప్లై చేసుకోండి, లేకపోతే పిల్లోకు తగిలి మొత్తం వేస్ట్ అయిపోతుంది, మరకలతో పిల్లో పాడవుతుంది. minoxidil ని ఆడ మగ ఎవరైనా వాడొచ్చు. ఇది తలపై రక్త ప్రసరణ పెంచి తద్వారా వెంట్రుకలకు అధిక పోషణ ఇచ్చి హెల్దీగా పెరిగేలా చేస్తుంది. బట్టతల రాకుండా నివారించి పోస్ట్పోన్ అయ్యేలా చేస్తుంది. అంతేగాని ఇది ఆల్రెడీ వచ్చిన బట్టతలకు పరిష్కారం మాత్రం కాదు. ఈ వీడియోని minoxidil వాడే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి.
Okay, okay. Thank you.